భక్తుల కోరికలను తీర్చేవాడు భగవంతుడు. భక్తులు ఏ రూపంలో కొలిచినా వారి ఆర్తనాదాలను ఆలించేవాడు భగవంతుడు. బాధ కలిగిన, భరించరాని సమస్యలు ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా భగవంతునితో పంచుకునేవాడే భక్తుడు. చేస్తున్నటువంటి ప్రతి పనిలో సహాయం చేయమని, విజయం సాధించేలా వివేకం ఇవ్వమని ప్రేమగా అర్థించేవాడు భక్తుడు. భక్తునికి భగవంతునికి ఉన్న సంబంధం వర్ణింపరానిది. భక్తుడు జీవించే జీవితంలో సమస్తం సర్వసుఖాలు శుభాలు కలుగుజేయమని కోరుకునే వారిలో కాకుత్సం శేషప్ప కవి, దూర్జటి కవులు ఉన్నారు. కాకుత్సం శేషప్ప కవి తెలంగాణ ప్రాంతం కరీంనగర్ జిల్లా ధర్మపురి ప్రాంతానికి చెందినవారు. ఈయన 18వ శతాబ్దానికి చెందినవారు. ఈయన రాసినటువంటి రచనలన్నీ శ్రీ నరసింహస్వామికి అంకితం ఇచ్చారు. నరహరి శతకం, ధర్మపురి రామాయణం, శ్రీ నొకేసరి శతకం. ఈయన మకుటం భూషణ వికాస, శ్రీ ధర్మపురి నివాస, దుష్ట సంహార నరసింహ, దురిత దూర అనేది ఈయన మకుటం. రెండో వారు దూర్జటి. ఈయన 16వ శతాబ్దానికి చెందినవారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలోని అష్టదిగ్గజ కవుల్లో ఒకరు. శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యం అనేది ఈయన ప్రబంధం. శ్రీకాళహస్తీశ్వర అనేది ఈయన మకుటం. జీవిత సత్యాలను, మంచి నీతులను బోధించడం, పాఠకులలో భక్తిభావం పెంచడం వీరి ఉద్దేశం. అడవిలోని పక్షులకు, జంతు జలానికి, వనములోని పక్షులకు, ప్రాణులకు, చెట్లకు, తల్లి గర్భములోని శిశువులకు, సర్పములకు, తుమ్మెదల సమూహములకు, పశువులకు, ఇలా లోకంలోని సమస్త ప్రాణులకు ఆహారం అందించే దాత నీవు కాక మరొకరు ఎవరు ఉన్నారు? ఎవరూ లేరు. సమస్త ప్రాణికోటికి, సమస్త జీవకోటికి ఆధారం నీవే పరమాత్మ. కమల నేత్రములు కలిగిన ఓ పరమాత్మ, నా జన్మకు కారకుడవైన ఓ తండ్రి, నిన్ను మరువను, నిన్ను విడువను. నాకు నిత్యములు అనగా ప్రతిరోజు ఆహారము అందించవలసిన బాధ్యత నీవే ప్రభు. అట్లు చేయకపోతే పిన్న పెద్దల యందు తగువు తీర్చమని పంచాయతీ పెడతా. నాకు ఆహారం అందించడంలో నీ వద్ద ధనము లేదంటావా? నీ తల కిరీటాలు అమ్మి, కుండలాలు అమ్మి, నగలు అమ్మి, చివరకు శంకు చక్రాలు తాకట్టు పెట్టైనా సరే నన్ను పెంచి పోషించవలసిన బాధ్యత నీదే స్వామి. అంతేగాని నేను ఇతరులను ఆశించను. నీ భక్తులలో ప్రహ్లాదుడు నీకేమైనా బంగారు బహుమతులు ఇచ్చాడా? గజేంద్రుడు నీకు ఎన్ని ముత్యములను సమర్పించాడు? నారదుడు ఎన్ని అగ్రహారాలు, నగలు, వజ్ర వైడూర్యాలు సమర్పించాడు? అహల్యాదేవి నీకు ఏం రాసిచ్చింది? ఉడత చేసిన సేవలు ఎన్ని? పంచపాండవులు ఇతరులకు తెలియకుండా నీకేమైనా ఈ బహుమానాలు ఇచ్చారా? ద్రౌపది ఎంత ధనం సమకూర్చింది నీకు? వీరందరిలాగే నేను కూడా నేను కానా?
నన్ను కూడా వారి వలె కరుణించి రక్షించు స్వామి. భగవంతునికి నిజమైన బహుమానాలు భక్తి, ప్రేమలు మాత్రమేనని ఈ పద్యభావం వలన తెలుస్తుంది. ఓ నరసింహస్వామి, ఎక్కువ చదువుట అనేది అన్న వస్త్రములకు పొందడానికి, పశువులు ఉన్నది పాడి కోసం, భార్యలు సంసార సుఖానికి, పుత్రులను పోషించడం ఉత్తమ గతులకు, సైన్యము సమకూర్చుట అనేది శత్రువుల నుంచి భయం కలగకుండా ఉండడానికి, ముందు జన్మలో పుణ్యములు సంపాదనలు పొందడానికి దానములు ఇస్తాము. ఎన్ని చదువులు చదివినా అవి కడుపు నింపుకోవడానికే. ఇలా కాకుండా నిరంతరము నీ సేవకై ఇతర సుఖాలను కోరుకోకుండా ఉండడం అనేది మోక్షము కొరకే కదా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నీకు సేవ చేయగా ప్రమాదములు కలిగినా కలగని, నిత్య ఉత్సవములు కలగని కలగకపోని, సామాన్యుడనని గొప్పవాడనని, సంసార సాగరం నాపై కోరిక పెరగని, విశేష జ్ఞానము లభించని లభించకపోని, గ్రహాల గతులు తారుమారు అవని, అవన్నీ మేలు కలిగితే కలగని, అటువంటివన్నీ నాకు ఆభరణములే. ఏ వేదములు పఠించే సాలిపురుగు, శాస్త్రాలు ఎన్ని చదివింది సర్పము, ఏ విద్యను నేర్చాడు గజరాజు, ఎన్ని మంత్రములు పఠించి కన్నప్ప మోక్షమును పొందాడు? బోధన పుట్టుకలు ప్రధానములు కావు. మీ పాద పద్మములను సేవించుటయే కోరిక తప్ప జంతు జలాదులకు అన్యమైనది లేదు. అమ్మ నాన్న అని నేను ఎవరిని పిలిచినా అది నిన్నే శంకరా. నీ మనస్సులో తల్లిదండ్రులు లేరని తలచబోకు. నా ఈ దేహాన్ని తల్లివైనా తండ్రివైనా గురువైనా అది నీవే. కావున సంసార అంధకారము నన్ను కప్పివేయకుండా చూడుము దేవా. ఈ లోకంలో కొడుకులు పుట్టలేదని తల్లిదండ్రులు జీవన భ్రాంతితో కొందరు అవివేకులు దుఃఖిస్తున్నారు. 100 మంది పుత్రులు కలిగిన కౌరవ మహారాజు ధృతరాష్ట్రుడు ఎటువంటి ఉత్తమ గతులు పొందాడు? పుత్రులు లేరని శుకమహర్షి సద్గతులు పొందలేదా? పుత్రుడు లేరన్న వారికి మోక్షము లభించదా? పుత్రులు లేకపోతే మోక్షము కలుగదా అని ఈ భక్తులు తమ దేవుళ్ళను ఎంతో చక్కగా అర్థించారు. ఫణులు పన్నాగములు పాములు, పశులు పశువులు, మధుపాలి తుమ్మెదల సమూహము, గ్రాసము ఆహారము, ఉదర పోషణం కడుపు నింపుకోవడం, ఇందువదన పద్మం వంటి ముఖం కలది, మూక్తికములు ముత్యములు, ఊడిగంబులు సేవలు, అబ్బని కలగని, కుద్దింపని తారుమారు అయినను, లూత సాలెపురుగు, భుజగము పాము, కరి ఏనుగు, సుమ్మి యథార్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.